హాయ్ హలో అండి, welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇవాళ అయితే నేను panipuri చేస్తున్నాను. నా style లో నేను panipuri ఎలా చేస్తానో మీతో కూడా షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. నేను ఒక కప్పు బఠానీ తీసుకొని మార్నింగే నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకున్నాను. ఈవినింగ్ కల్లా బాగా నానిపోయాయి. ఇప్పుడు బఠానీని అయితే కుక్కర్లోకి తీసుకుంటున్నాను. మూడు ఆలూని తీసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని ఆలూని కూడా దాంట్లోనే యాడ్ చేసుకున్నాను. నేను ఒక మూడు టమాటా కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటాను కూడా దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసి పప్పునేం ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. పప్పు ఉడికినంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ తీసుకున్నాను, కొంచెం ఎక్కువ పోసుకున్నట్టు అనిపించింది. గ్యాస్ మీద పొంగి కిందకు పడిపోయింది. ప్లస్ కొంచెం వాటర్ కంటెంట్ కూడా ఉన్నట్టు అనిపించింది పప్పులో తర్వాత ఉడికిన తర్వాత. సో కొంచెం తగ్గించి వేసుకుంటే బాగుండేది అని అనిపించింది. కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుని ఆన్ చేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని నీళ్ళల్లో ముందే నానేసి పక్కన పెట్టుకున్నాను. పానీ చేయడానికైతే ఇవి ముందే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది. దీన్ని ఒకసారి పప్పు గుత్తి తీసుకొని స్మాష్ చేసేసుకుందాము. కొంచెం వాటర్ కంటెంట్ ఉందని చెప్పాను కదా, ఈ వాటర్ కంటెంట్ పోయేదాకా మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు పానీ అయితే చేసేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా తీసుకున్నాను. తర్వాత దీంట్లో స్పైసీకి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు అయితే తుంపేసి యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగైతే ఉంటుంది పేస్ట్. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. మనకి దీంట్లో వేసిన పచ్చిమిర్చి, గరం మసాలా ఘాట్ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా కారం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ అంతా పేస్ట్ అవసరం అవుతుందో లేదో అన్నట్టు కొంచెం పేస్ట్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్లో చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకుంటూ చింతపండులో ఉండే రసాన్ని మొత్తం అయితే తీసేసుకోవాలి. మనకి వాటర్ చూసి పోసుకోవాలి, ఎన్ని అవసరం అవుతాయో చూసుకొని అన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు వాటరే కాకుండా ఎక్స్ట్రాగా పడితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు పులుపు అయితే చూసుకోవాలండి. ఉప్పు పులుపు సరిపోతే ఈ రసం అయితే చాలా బాగుంటుంది టేస్ట్. పానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా పానీని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా పూరీస్ ఫ్రై చేసుకుందాము. ఈ పూరీలు అయితే మనకి రెడీమేడ్గా దొరుకుతాయండి, డీమార్ట్లో కూడా ఉన్నాయి. నేను ఇలాగా రెడీమేడ్గా దొరికేవి తీసుకుని వచ్చేసి ఇలాగ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బాగా పొంగుతాయి.
ఈ పూరీలు ఇంట్లో చేసుకోవడం అంటే కొంచెము టైం టేకింగ్ అనిపిస్తుందండి. అందుకే ఇంకా రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి అవి తెచ్చుకొని ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ నేను ఏదైనా స్పెషల్గా చేశానంటే చాలు మా చిన్నోడు ఫస్ట్ ఉంటాడు రెడీగా తినడానికి, ఎప్పుడైపోతుందమ్మా అని చెప్పేసి వాడే ఫస్ట్ తింటున్నాడు. అక్కడ అన్నీ సెట్ చేసుకోవడం చూసారా, పానీ ఒక గిన్నెలో, పప్పు ఒక గిన్నెలో, పూరీస్ ఒక గిన్నెలో, ఆనియన్స్ ప్లేట్లో వేసుకొని మంచిగా పెట్టుకొని తింటున్నాడు. ఎంత క్యూట్గా తింటున్నాడా అని అనిపించింది. నేనైతే పానీపూరి అస్సలు బయట తినడానికి ప్రిఫర్ చేయనండి, ఇంట్లోనే చేస్తాను. పిల్లలు ఎప్పుడైనా కావాలి అని అంటే మేము లాక్డౌన్ టైంలో అలవాటు చేసుకున్నాము ఇలాగ ఇంట్లో చేసుకోవడము. అప్పటి నుంచి ఇంట్లోనే చేసుకుని తింటున్నాము. లాక్డౌన్ నుంచి ఇంకా బయట తిన్నదే లేదు పానీపూరి. బయట హైజీన్గా ఉండదు కదా, వాళ్ళు ఎలాంటి వాటర్ యాడ్ చేస్తారో కూడా మనకు అంత తెలియదు. అందుకే పానీపూరి అయితే అసలు ఎప్పుడూ మా పిల్లలకి బయట కొనించలేదు. ఎప్పుడు కావాలన్నా ఇంట్లోనే చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళని కన్విన్స్ చేస్తాను, కానీ బయట అయితే కొనించను. పానీపూరిని అయితే ఇంకా మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటాము, అందరం ఎంజాయ్ చేస్తూ తింటాము. మా పెద్దోడికి ఇష్టము, చిన్నోడికి ఇష్టము, నేను మా వారు అందరం ఇష్టంగానే తింటాము పానీపూరి. ఇక్కడ మా నాని కూడా ఇంకా అన్నీ సెట్ చేసేసుకొని తినడానికి అయితే రెడీ అయిపోయాడు. ఇంకా నేను మా వారు తినట్లేదు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మా వారు కాంపిటీషన్ పెట్టుకుందామా పానీపూరి ఒకసారి అని అడిగారు. సరేలే అని చెప్పాను. నాకైతే మా వారితో కాంపిటీషన్ పెట్టుకుంటే గెలుస్తానని నమ్మకం అయితే లేదు, కానీ మా వారి ఆనందం కోసం పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అన్నీ అయితే సెట్ చేసి పెట్టుకున్నాము కాంపిటీషన్కి.
మొత్తము
టెన్ పానీపూరీలు తీసుకున్నాము. మా వారితో పోటీ పెట్టుకుంటున్నాను ఇప్పుడు, కానీ గెలుస్తారని నమ్మకం అయితే లేదు. కానీ నేనైతే చాలా స్లోగా తింటాను, అది మా వారికి కూడా తెలుసు. అందుకే పోటీ పెట్టుకుందాం అని చెప్పి అడుగుతుంటే సర్లే మా వారి ఆనందం కోసము ఇప్పుడైతే పోటీ పెట్టుకుంటున్నాము. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళు విన్ను. విన్ అయితే గిఫ్ట్లు ఏం లేవు మరి.
ఓకే ఓకే, ఏమి లేదు.
గిఫ్ట్ ఏమైనా ఉందా? ఉందంటే చెప్పు. ఇక్కడ మేము చెరొక టెన్ పానీపూరీస్ పెట్టుకున్నాము, ప్లస్ పప్పు కూడా ఈక్వల్గా వేసుకున్నాము, ఆనియన్స్ అండ్ రసము ఇంక ఇష్టం వచ్చినంత. నేను ఏదైనా కొంచెం స్లోగా తింటాను, స్పీడ్ స్పీడ్గా మింగలేను. మా వారు దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి కాంపిటీషన్ అని పెట్టాడు. కాంపిటీషన్కి వస్తే తగ్గేదే లేదని చెప్పేసి ఓకే చెప్పాను.
రెండు మిగిలాయండి.
నాకిద్దరికి
ఎక్కడ దాచి పెట్టావు?
మా వారి ప్లేట్లో ఒకటి అయితే వేసా, అది మా వారు చూసుకోలేదు. వేసినా కానీ విన్ అవ్వలేదు. ఏం చేద్దాము, చాలా స్లోగా అయితే తింటాను నేను. మా వారు పెట్టారు కాబట్టి ఆ స్పీడ్ అయినా తిన్నాను, లేకపోతే ఆ స్పీడ్ కూడా తినలేను. ఎలా అయినా గెలవాలనుకున్నాను, ఒకటే వేసాను, రెండు మూడు వేసి గెలిచిపోయేదాన్ని.
ఇప్పుడు మే
పెట్టుకుంటున్నారు ఇద్దరు, నువ్వు ఫస్టా నేను ఫస్టా అని చెప్పి. ఇక్కడ మా చిన్నోడు అయితే పప్పు వేసుకోకుండా చీటింగ్ చేస్తున్నాడు. పప్పు వేసుకోవాలి, పప్పు వేసుకోకపోతే వినలేదు, అన్నయ్య విన్ అవుతాడు. పప్పు వేసుకుంటే నువ్వు విన్. మా నాని ఏమో సైలెంట్గా తింటున్నాడు, వాళ్ళ నాన్న తిన్నట్టే తింటున్నాడు వాడు. అమ్మో అమ్మో
ఓ ఓ
ఓ గెలవాలనే కాన్సన్ట్రేషన్ మీద రోట్లో కుక్కుకుంటున్నా అద్విన్.
అమ్మో అమ్మో, స్పీడ్ అయిపోయింది ధన్విని. ధన్విన్ ఓవర్. ఇప్పుడు దాకా కింద ఆడుకొని వచ్చాడు, ఇప్పుడు కరెక్ట్ టైంలో వచ్చాడు ధన్విన్ అయితే. panipuri అయిపోయాయి వచ్చాడు. అద్విన్ ఇంకా ఒకటి ఉంది, ధన్విని అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇదండి మా panipuri స్టోరీ. మా వారి ప్లేట్లో ఒకటి వేశాను, మా వారు చూసుకోలేదు. నేను వేసింది కూడా మా వారు చూసుకోలేదని చెప్పేసి నాకైతే ఇంకా నవ్వు ఆగట్లేదు. మా వారు చూస్తేనేమో తినిపో తింటా ఉన్నారు, ఇంకా నాకేమో నవ్వు వస్తా ఇంకా తినలేకపోతున్నాను నేను. సో ఒకటి కాకుండా ఇంకా రెండు మూడు వేసుంటే బాగుండేది అని అనిపించింది. ఎలాగో చూడలేదు కదా అని చెప్పేసి చూస్తారేమో అని చెప్పేసి సైలెంట్గా ఒకటి వేసాను, చూసుకోలేదు. ఇంకా రెండు మూడు వేసి ఉంటే బాగుండేది, విన్ అయ్యేదన్నాను అనిపించింది. ఇంక ఇదేనండి ఇవాళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే బాయ్ అండి. Thank you so much for watching అండి.